Man of masses NTRతో మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ తీయబోయే సినిమా కార్తికేయుడు అన్నారు. తరువాత నాగవంశీ ట్వీట్తో స్కంద సేన అనే పేరు వినిపించింది. కట్ చేస్తే ఇప్పుడు గాడ్ ఆఫ్ వార్ టైటిల్ని రిజిస్టర్ చేసినట్లు తెలుస్తోంది. అంటే టైటిల్ వరకు వచ్చారంటే జరిగిన ప్రచారం 100కు 100% నిజమైనట్లే కనిపిస్తోంది. ఇంతకీ మైథాలజీ బేస్ చేసుకుని సినిమా తీస్తున్నారన్నారు. కానీ నిజంగా దేవుడు దెయ్యాల్లాంటి అంశాలుంటాయా అంటే కానే కాదు. పాన్ ఇండియా మార్కెట్ని షేక్ చేసే రేంజ్ ఉన్నా అలా ఎప్పుడూ ట్రై చేయని త్రివిక్రమ్ అంతకు మించి అంటున్నాడు. పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ ప్లాన్ చేశాడు. అసలే నార్త్ ఇండియాలో దేవుడి సినిమా అంటే పూనకాలు వస్తాయి కాబట్టి సరైన టైంలో సరైన కాంబినేషన్ సెట్ అయింది. సో ఇంతకీ కథ ఏంటి? హీరో ఎలాంటి పాత్రలో కనిపిస్తాడు? దైవత్వానికి ఈ మూవీకున్న కనెక్షన్ ఏంటి? Take a look.
NTR యమదొంగలో యంగ్యముడిగా కనిపించాడు. తర్వాత ట్రిబుల్ ఆర్లో భీముడిగా వణికించాడు. వార్ 2 మూవీలో సగం రోబోగా అంటే హ్యూమనాయిడ్గా కనిపించబోతున్నాడు. ఇప్పుడు 2027లో పట్టాలెక్కబోయే త్రివిక్రమ్ మూవీలో కార్తికేయుడి పాత్రని కన్ఫర్మ్ చేసేశాడు. అసలు man of masses NTR already హిందీలో వార్ 2 మూవీ చేశాడు. హృతిక్తో కలిసి బాక్సాఫీస్ మీద వార్ చేసేందుకు ఆగస్టు 14న దాడి చేయబోతున్నాడు. కట్ చేస్తే ఇంతలో తను మళ్లీ వార్ జోన్లోకి అడుగు పెట్టాల్సి వస్తుంది. మరో వార్కి డోర్ కూడా తెరుచుకుంది. అదే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ మేకింగ్లో కార్తికేయుడిగా మారబోతున్నాడు ఎన్టీఆర్. ఆల్రెడీ కార్తికేయుడు అంటూ టైటిల్ పేరు కూడా ప్రచారం పెంచేశారు. కానీ నిజానికి త్రివిక్రమ్ టీం ఈ సినిమాకు గాడ్ ఆఫ్ వార్ టైటిల్ ని ఫిక్స్ చేసినట్టుంది. అందుకే ఆ టైటిల్ ని రిజిస్టర్ చేశారని తెలుస్తుంది. అలా టైటిల్ లీక్ అయింది. ముందు నిర్మాత నాగవంశీ స్కందసేన శ్లోకాన్ని ట్వీట్ చేసి అరవింద సమేత వీరరాఘవ తర్వాత మరోసారి NTR త్రివిక్రమ్ కాంబినేషన్ సెట్ అయిందని పరోక్షంగా తేల్చాడు. అయితే కార్తికేయ అంటేనే గాడ్ ఆఫ్ వార్, యుద్ధాల దేవుడు అంటారు, నాగలోకానికి అధిపతి అని కూడా అంటారు. అలా అని కార్తికేయ అన్న టైటిల్ వాడే పరిస్థితి లేదు. Nikhil movie Karthikeya 2 already pan India లెవెల్లో హిట్ అయింది. అందుకే ఆ టైటిల్ కాకుండా గాడ్ ఆఫ్ వార్ పేరునే ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. మైథాలజీ టచ్ ఉన్నా కానీ పూర్తిగా ఇందులో ఎన్టీఆర్ కార్తికేయుడిగా కనిపించడని తెలుస్తోంది. సుబ్రహ్మణ్య స్వామి అంశగా పుట్టిన హీరో అనుకోకుండా యుద్ధాలు మొదలుపెట్టి యుద్ధాలను ఎలా ముగిస్తాడు అంటే దేవుడు మనిషి రూపంలో అవతారం ఎత్తి తను దేవుణ్ణనే విషయం మర్చిపోతే ఎలా ఉంటుంది అనేలా ఈ సినిమా కథ ఉండబోతుందట. అసలు తను ఏం రాశాడో, ఎన్టీఆర్ ఏం విని ఓకే చేశాడో ఎవరికీ తెలిసే అవకాశం అయితే లేదు. కానీ ఈలోపు కార్తికేయుడు గాడ్ ఆఫ్ వార్ అలానే దేవుడి అంశగా హీరో పుట్టడం అనే విషయాలు బయటకు వచ్చేశాయి. టైటిల్ రిజిస్టర్ చేయించడం వల్ల, సినిమా పేరు, స్టోరీ లైన్ని రిజిస్టర్ చేయించడం వల్ల సినిమా బేసిక్ ప్లాట్ లీక్ అయింది. ఫ్యాన్స్లో పూనకాల గోల పెరిగిపోతుంది. 2027లో మొదలయ్యే ఈ సినిమా బడ్జెట్ 800 కోట్లని తెలుస్తోంది. 3 టైటిల్సే కాదు, 3 క్లైమాక్స్లు కూడా సిద్ధం చేసినట్టు సమాచారం.